నాగిరెడ్డిపేట మండలం గోపాల్పేట గ్రామ పంచాయతీ పరిధిలోని కాలనీ వాసులకు గత మూడు నాలుగు రోజుల నుంచి మంచినీళ్లు సరఫరా చేయడంలో అధికారుల నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తూ తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్న కాలనీ వాసులకు సమయానికి తాగునీరు సరఫరా చేసి కాలనీ వాసులకు ఆదుకోవాలని కోరారు. ప్రభుత్వం నీటి సరఫరాలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకుంటామని చెప్పిన అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని దీనిపై ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇప్పటికైనా మాకు తాగునీటిని సమయానికి సరఫరా చేయాలని ధర్నా చేసి నిరసన తెలుపుతున్నట్లు కాలనీ వాసులు అధికారులకు వేడుకున్నారు.
ఒకటే నల్ల, ఆ ఒక్క నల్ల
ఒక నీళ్ళు బోరే ఉన్నది, అది కాలిపోతుంది, వాడు పట్టించుకుంటలేడు, చేస్తలేడు.
ఆ నల్ల చేస్తేనైనా
మూడు రోజుల నుంచి మోటార్ కాలిపోయింది, మోటార్ చేస్తలేరు.
ఐదు పాంచ్
బొ- బొట్టు ఒక్క బొట్టు నీళ్ళు అసలేవు. బాగా ఇబ్బంది అవుతుంది మాకు. ఒక్క- ఒక్క మోటార్ కూడా నడసలు సరిగా, నీళ్ళు అసలు ఎంత బాధ అవుతుంది. ఇప్పుడు ఎండాకాలం ఇది.
సెక్రటరీ గారి దగ్గర పోయి మేము చెప్తే ఆయన పట్టించుకుంటలేడు. ఏమంటున్నాడు, ఏమిటి చెట్లకు ఆకులు కాస్తున్నాయా, అయినప్పుడు అవుతుంది, ఏం చేస్తారని చెప్తున్నాడు. ఐదు రోజుల నుంచి నీళ్ళు పోయి మండల్ హెడ్ క్వార్టర్ నీళ్ళకు బావిలు లేవు, కుంటలు లేవు, బోర్లు లేవు. మా పరిస్థితి తానం చేసేటట్లేదు. మూడు రోజుల నుంచి తానాలు లేవు. అందుకోరానికి సెక్రటరీ ఏమో ఉల్టా మాట్లాడుతున్నాడు. మాకు ఏమంటే చేస్తాం పో, మీరు ధర్నా చేయరు, ఎంతమంది చేస్తారు, వంద మంది చేస్తారా, వెయ్యి మంది చేస్తారా, ఏం చేస్తారా మీరు అని మొత్తం ఎట్లా అంటే ఒక అన్పడలేక మాట్లాడుతున్నాడు అట్లా. అందుకోరానికి మాకు ఏమిటిదంటే నీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. మండలు ఉన్నది, మండలి కూడా నీళ్ళు చెరువులు లేవు, కుంటలు లేవు, బావిలు లేవు. కాబట్టి ఆయన మీద చర్య తీసుకోవాలి సెక్రటరీ మీద. మాకు మంచిగా నీళ్ళ చెట్టు పని చేపియాలి. మాకు కావాల్సింది నీరు. అది మా విన్నపం అది ఉంది.
ఇబ్బంది ఉన్నది. మాకు నల్లలు లేవు, బో బోరింగులు లేవు, బాయిలు లేవు, ఏమి లేవు.
మోటార్ కాలిపోయింది, మోటార్ మంచిగా చేపిస్తలేరు.
మాకు తానాలు చేద్దామన్నా వంట చేసుకుందామన్నా కానీ మస్తు ఇబ్బంది అవుతుంది. మేము ఎట్లా చేయాలి? మరి సెక్రటరీ చెప్తే సెక్రటరీ వస్తలేడు, ఏం చేస్తలేడు. సర్పంచ్ తిరిగిపోయిండు, నేనేం చేసుకోవాలి?
నేనేం చేస్తా చేసుకోరు అంటున్నాడు.
సర్పంచ్ని అడిగితే నేనేం చేయాలి, నాతోటి ఏం కాదు అంటున్నాడు. మరి వాళ్ళతోటి మేము మాట్లాడాలి, వాళ్ళతోటి ఎట్లా చేయాలి, ఏం కాదా? మరి ఏమో ఫోన్ చేస్తేనేమో ఆయన ఏమంటున్నాడు, నాకేమన్నా గవర్నమెంట్ జాబా, నా గవర్నమెంట్ జాబా, నా గవర్నమెంట్ ఏమన్నా పైసలు ఇస్తుందా, నాకు సర్పంచ్ నా ఏమో నాకు ఆరు వేల జీతం ఇస్తుండు, నేను చెయ్యా, నేను పని చెయ్యా అని అంటున్నాడు ఆయన.
నీళ్ళు వస్తలేవు, ఎంత మాకెంత కష్టం అవుతుంది. ఏది లేదు. చెయ్య అంటున్నాడు.
అన్నాడు ఆయన. అంటే మరి ఎట్లా మరి ఏం చెయ్యాలి? మేము వీళ్ళకి చావాలన్నా, మేము ఏడికెళ్ళి ఎత్తుకొచ్చుకోవాలి? ఇక్కడ చాలా మంది పబ్లిక్ ఉన్నారు, కింద మీద పడుతున్నారు, పిల్లలు దొడ్డికి పోయినా మేము పోయినా కానీ మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది.
బోరింగులు.
మేము ఏడికెళ్ళి తెచ్చుకోవాలి?